చరణ్, అక్షిత, పల్లవి వీళ్ళంతా కాలేజ్కి వెళ్తారు. ఇక క్లాస్లో సార్ అనౌన్స్ చేస్తూ ఉంటారు, ఇయర్ ఎండ్ అవుతుంది కాబట్టి కాలేజ్లో యాన్యువల్ సెలబ్రేషన్స్ చేస్తున్నాము, సో డ్యాన్స్ పోటీలు కండక్ట్ చేస్తున్నాము, కాంపిటీషన్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నేమ్స్ ఇవ్వండి అని చెప్పి చెప్తారు. ఇక అక్కడున్న స్టూడెంట్స్ ఒక్కొక్కరుగా స్వప్న, కృష్ణప్రియ, అక్షిత అని చెప్పి ఒక్కొక్కరుగా నేమ్స్ ఇస్తూ ఉంటారు. వెనక నుంచి ఒక అమ్మాయి కావాలని చెప్పి సరదాగా, సార్ పల్లవి పేరు కూడా రాసుకోండి సార్ అని చెప్పి అనగానే ఇక పల్లవి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మిగతా వేరే స్టూడెంట్స్ అందరూ నవ్వుతూ ఉంటే అప్పుడు చరణ్ లేచి, హలో అది డాన్స్ కాంపిటీషన్, పల్లవి ఎలా చేస్తుంది, పాపం డాన్స్ చేయలేదు కదా తను, తన పేరు ఇస్తే ఎలా చేస్తుంది అన్నట్టుగా చెప్తూ ఉంటే అప్పుడు ఇక పల్లవి లేచి కోపంగా, చరణ్ నేను డాన్స్ చేయలేనని నువ్వు ఎలా చెప్తావు, ఎవరు చెప్పడానికి నేను డాన్స్ చేయలేనని, సార్ నా పేరు కూడా రాసుకోండి సార్, నేను కూడా డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తాను పల్లవి అని చెప్పి తను కూడా పేరు ఇస్తుందనమాట. ఇక సరే అని చెప్పి ఆయన కూడా నేమ్ రాసుకుంటారు పల్లవి పేరు. వెంటనే అక్షిత పల్లవితో అంటుంది, పేరు ఇచ్చినంత ఈజీ కాదు కాంపిటీషన్లో గెలవడం అంటే అని చెప్పి అనగానే ఇక అప్పుడు పల్లవి కావాలని కోపంతో కౌంటర్ ఇస్తుందనమాట. సేమ్ నాది కూడా అదే డైలాగ్ అని చెప్పి అనగానే ఇక అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది. మరి చూద్దాం ఈ కాంపిటీషన్లో ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.